గురించి ఎప్పుడు వినలేదు నేను.
ఉమ్.
అలా వెళ్తూ ఇక్కడ అక్కడ ఆందోళన చేస్తున్నారు చాలా మంది. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రోడ్డు ఆఫ్ చేసి ఆందోళన చేస్తున్నారు మధ్యాహ్నం ఒంటి గంటన్నర ప్రాంతాల్లో. నేను దిగి ఏంటని కనుక్కుంటే ఇలా పాస్టర్ గారిని చంపేశారు అని చెప్పేసి అన్నారు. ఇలాగ యాక్సిడెంట్ అయింది, బండి అక్కడ యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అంటున్నారు కానీ యాక్సిడెంట్ కాదు అది, ఎవరో కొట్టి చంపేశారు, ముఖం నిండా గాయాలు ఉన్నాయి, తల మీద గాయాలు ఉన్నాయి, హెల్మెట్ కూడా ఉంది, అయినా అట్లా ఉన్నాయి అని చెప్పేసి చెప్పారండి. చెప్పిన తర్వాత నేను అయితే సీసీ ఫుటేజ్ ఉన్నదా అండి అని అడిగా. సీసీ ఫుటేజ్ ఇంకొక గంటలో వస్తుందండి, అయితే నాకు పంపించండి అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను ఇంటికి. మళ్ళీ ఆరింటికి వెళ్ళాను, జనం చాలా ఎక్కువయ్యారు అనేటప్పటికల్లా నేను వెళ్ళాను.
ఉమ్.
వెళ్ళి ఏంటని అడిగితే అక్కడ అవుట్ పోస్ట్ రూమ్ లో డిఎస్పీలు ఉన్నారు, అడిషనల్ ఎస్పీ ఉన్నారు, వాళ్ళందరూ ఉండగా వాళ్ళు ఒక మేము ఫస్ట్ వాళ్ళ రిలేటివ్స్కే చూపిస్తాం, ఇదంటే ఇది పబ్లిక్ ఇష్యూ అయింది, రిలేటివ్స్కే చూపించడానికి కుదరదు, మీరు అందరికీ చూపించాలి అని చెప్పేసి నేను చెప్పినట్టు నాకు చూపించారు.
ఓకే.
ఒకటి ఒక ఊరి దగ్గర వాళ్ళు అతను కొంచెం బ్యాలెన్స్ లేకుండా బండి నడపడం, తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి ఎలా జారిపోవడం, జారిపోతున్నప్పుడు వెనకాల పొగ రావడం, పొగ వచ్చిందో కూడా నాకు అంత క్లారిటీ లేదండి, వచ్చినట్టుగా వాళ్ళు అన్నారు.
ఉమ్. ఉమ్.
దాంతో నేను సర్లే ఇదేదో మిస్యూస్గా ఉందండి, ఇది యాక్సిడెంట్ అని నేను ఖచ్చితంగా అంగీకరించలేకపోతున్నాను, ఇంత ఎలా వెళ్ళిపోతే అంత అలా దెబ్బలు తగలడానికి ఛాన్స్ లేదు, పెద్ద స్పీడ్ కూడా వెళ్ళట్లేదు, ఓ అరవై డెబ్బై ఉంటుందేమో, అరవై డెబ్బై కూడా ఉండదండి, నలభై ఉంటుందేమో స్పీడు, అంత స్పీడ్లో వెళ్తే ఏమైపోతుంది అనేసి నేను అన్నాను.
ఉమ్.
ఎందుకంటే అవతల లారీలు ఈ దాన్ని దాటుకుని చాలా స్పీడ్గా వెళ్తున్నాయి, దాన్ని బట్టి నేను క్యాల్కులేట్ చేసుకున్నాను స్పీడ్.
ఉమ్.
అది చూసుకుని ఇది యాక్సిడెంట్ లో చనిపోయాడు అనడానికి ఆస్కారం అయితే నాకు కనపడటం లేదు అని చెప్పేసి నేను అదే బయటకు వచ్చి చెప్పాను.
ఉమ్.
కొంతమంది తెలుగుదేశం వాళ్ళు అదే వచ్చి బయటకు చెప్పేటప్పటికి ప్రజలు చాలా ఆగ్రహంతో వాళ్ళ మీద తిరగబడడం లాంటిది చేశారు.
ఉమ్.
సరే అవన్నీ నేను చూడలేదనుకోండి, నాకు తర్వాత చెప్పిన విషయాలు. సరే తర్వాత నేను అక్కడే కూర్చున్నాను, పోస్ట్ మార్టం ఏమన్నా చేస్తారా లేకపోతే అక్కడ రాత్రి పన్నెండింటి వరకు ఉన్నానండి. అంటే పోలీసుల్ని ఏ కేసులోనూ నేను నమ్మనండి.
ఉమ్.
అంటే జనరల్గా వాళ్ళు వాళ్ళు స్వతహా నిర్ణయాలు తీసుకోరు, గవర్నమెంట్ నుంచి ఏం చెప్తే అది చేస్తూ ఉంటారు. ఈ బాడీని ఇక్కడ అలజడిగా ఉందని చెప్పి చెప్పి తీసుకెళ్ళిపోయి తీసుకెళ్ళిపోతారేమో అని చెప్పేసి ఒక భయంతో మేమందరం కూడా నైట్ అక్కడే ఉన్నాం చాలా మంది. తర్వాత టీంలు వేసుకుని నేను పన్నెండింటికి నేను వెళ్ళిపోయాను.
ఉమ్.
మళ్ళీ మార్నింగ్ వచ్చాను. మార్నింగ్ వచ్చేటప్పటికి నిన్న అదే రోజు సాయంత్రం మూడున్నరకి వాళ్ళ బంధువులు వచ్చిన తర్వాత ఇది రాశారండి, ఎన్క్విస్ట్ రాయడం మొదలుపెట్టారండి. తర్వాత మార్నింగ్ నేను పదింటికి వెళ్ళేటప్పటికి తొమ్మిదిన్నరకి వెళ్ళాను. అప్పటికి ఎన్క్విస్ట్ రాస్తున్నారు. మళ్ళీ అక్కడే కూర్చున్నానండి ఒంటి గంటన్నర. ఈ లోపల అందరూ చాలా మంది వచ్చారు, పాస్టర్లు వచ్చారు, క్రైస్తవ నాయకులు వచ్చారు, ఎమ్మెల్యే వచ్చారు, ఎక్స్ ఎంపీలు వచ్చారు. వీళ్ళందరూ వచ్చినా కానీ వచ్చి మాట్లాడి వెళ్తున్నారు, కానీ ఎంక్విస్ట్ పూర్తి అవ్వలేదండి. నిన్న సాయంత్రం మూడున్నరకు మొదలెట్టిన ఎంక్విస్ట్ నెక్స్ట్ డే రెండింటి వరకు, రెండున్నర వరకు ఎంక్విస్ట్ పూర్తి అవ్వలేదు. ఎంక్విస్ట్ పూర్తి అవ్వకుండా వీళ్ళు ఏంటి ఇంత టాక్టికల్ గా జాప్యం చేస్తున్నారేంటి ఎంక్విస్ట్ని అని అనిపించింది నాకు. అనిపించిన తర్వాత వీళ్ళు జాప్యం చేసి కొద్ది అలజడి పెరిగిపోయిందండి. అలజడి పెరిగిపోయి విపరీతమైన జనం రావడం మొదలుపెట్టారు. వీళ్ళు పోస్ట్ మార్టం లోనకు తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఆ పోస్ట్ మార్టం నుంచి డాక్టర్లు అలాగే వెళ్ళిపోయారు. బాడీని తీసుకొచ్చి అంబులెన్స్ ఎక్కించి పక్కన దొంగదారి ఏదో ఉంటే దాంట్లోంచి పంపించేయాలి అని చూస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్. అది గాలి ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, నిజ ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమీడియట్గా నేను పోస్ట్ మార్టం రూమ్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు రెండు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు పబ్లిక్, వాళ్ళ మధ్యలో నుంచి తీసుకెళ్ళండి, వాళ్ళు అమర్రాహాన్ని కొడతారు, అది ఉంటుంది. మీరు జాప్యం చేయడానికి కారణం కూడా అదే, ఏ రెండింటికో మీరు పోస్ట్ మార్టం చేసేస్తే ప్రజలు ఏమైంది పోస్ట్ మార్టంలో అడుగుతారని మీరు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి. అంటే అక్కడ తక్కువ మంది పోలీసులు ఉన్నారు, ఒక మూడు వందల నాలుగు మంది ఉంటారు. జనం యాభై అరవై వేల మంది జనం వచ్చేసారట. చాలా విపరీతం. హాస్పిటల్లో నేను ఎప్పుడు చూడలేదు అంత జనం వచ్చేసేటప్పటికి. నేను ప్రతి వాడిది అసలు యాక్సిడెంట్ అన్నా కాదు అన్న మాట తప్పితే చంపేశారు చంపేశారు. అంతకు ముందు వరకు అతను ఎవరో ఆయన గురించి తర్వాత వీడియోలు అవి చూడడం మొదలు పెట్టాను నేను. కొంచెం జ్ఞాని, చాలా ఇంటలెక్చువల్ గా మాట్లాడుతున్నాడు అని నాకు అనిపించింది. ఒక చంపేశారు అనడానికి ఆ మాటలు అంటే ప్రొవోకింగ్ గా లేవు కానీ బట్ చాలా చాలా జ్ఞానంతో కూడిన మాటలు ఉన్నాయి అతని దగ్గర. క్రిస్టియానిటీని ప్రై చేస్తున్న మాటలు ఉన్నాయి. అది చారిత్రాత్మక ఆధారాలు కూడా ఆయన చూపించాడు.
ఓకే ఓకే హర్ష కుమార్, ఓకే వాటి వాటిలోకి మళ్ళీ వెళ్దాం. ఎందుకంటే ఆయన ఓకే జ్ఞానాన్ని బోధించడంతో పాటు ఇతర మతస్థులకు, ముస్లిమ్స్కో లేదంటే హిందువులకో కొన్ని కోపం వచ్చే విధంగా కూడా ఆయన మాట్లాడారు.
కొంత ఛాలెంజెస్ కూడా ఉన్నాయి
సో అక్కడ
ఉన్నాయి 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 మీతో ఒప్పుకుంటా.
ఛాలెంజెస్ కూడా జరిగాయి. ఓకే మనం ఓకే వాటి విషయంలో మనం వెళ్దాం.
అవును,
సో ఇది హత్ ఓకే ఓకే
వెళ్ళొద్దు వెళ్ళొద్దు మనం దాని వాటి మీదకి వెళ్ళొద్దు. ఏ ఇప్పుడు నేను అది చూసిన తర్వాత నేను అంటే నేను ఫీల్ అయిన విషయం చెప్తున్నా.
అంటే మీ మీరు కూడా ఇదే హత్య అంటానికి అనుమానాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయని అంటూ ఉన్నారు.
చూసిన తర్వాత నేను
అంటే కొంచెం ఉన్నాయి ఆధారాలు, లేదంటే మీరు ఒక ఎంపీగా కూడా చేశారు కాబట్టి భావోద్వేగమైనటువంటి ఆలోచనలతో.
చెప్తాను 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 చెప్
ఆ.
కాదు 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 చెప్తానండి.
ఉమ్.
అయిన తర్వాత పోస్ట్ మార్టం అయిపోయింది. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత నేను ఏమైంది రిపోర్ట్ ఏమైందని చెప్పేసి సూపరింటెండెంట్ గారి దగ్గరికి వెళ్ళి అడిగాను.
ఉమ్.
అబ్బాయి ఇప్పుడు అప్పుడే ఇవ్వడానికి కుదరదండి, ప్రైమరీ రిపోర్ట్కైనా సరే రెండు మూడు రోజులు పడుతుంది, అసలు ఏం పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముందండి అని చెప్పేసి అడిగినా కానీ టూ డేస్ పడుతుందండి అని చెప్పేసి అన్నారు. సరే నేను అక్కడ డాక్టర్లని అది కొంచెం తెలిసిన పోస్ట్ మార్టంకి వెళ్ళిన కొంత నేను మాట్లాడాను. ఎందుకంటే రాజమండ్రిలోనే పుట్టి పెరిగాం కాబట్టి కొంత తెలిసిన వాళ్ళు అది ఉంటుంది, నాకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారన్నది బయట పెట్టడం సబబు కాదు, కానీ కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. సరే దాన్ని బట్టి దెబ్బలతోనే చనిపోయాడు అతను హండ్రెడ్ పర్సెంట్. సరే అయిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే దాన్ని నేను అదే చెప్పాను, ప్రెస్కి అదే చెప్పాను. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నైట్ ఇంకేం లేదు. నెక్స్ట్ డే ఒక సీసీటీవీ వాళ్ళు నైట్ ఒక మళ్ళీ ఇంకొక సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేశారు. దాంట్లో జారిపోతున్నట్టుగా బండి క్లియర్గా ఉందండి ఆ సీసీటీవీ ఫుటేజ్.
ఉమ్.
అది నా ఫస్ట్ అది ఇవ్వలేదు, తర్వాత దాంట్లో అది బండి కిందకి దిగుతున్నట్టుగా ఉంది.
ఉమ్.
సరే అది చూశాను. చూసిన తర్వాత నెక్స్ట్ డే తర్వాత నెక్స్ట్ డే ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆ వాళ్ళు ప్రెస్ మీట్ ఎలా పెట్టారంటే ఏ ఫుటేజ్ కూడా స్లోగా చూపించలేదు.
ఉమ్.
ఒక సెకండ్కి ఒక ఒక ట్వంటీ ఫైవ్ సీన్స్ చూపించారు.
ఉమ్.
అంటే బిట్ బిట్ కింద చూపించారు. స్ప్లిట్ ఆఫ్ సెకండ్ని ఒక పది సెకండ్ ఒక సెకండ్ని పది టైమ్స్ ఎన్లార్జ్ చేసి చూపించారు. ఆ ప్రెస్ మీట్లో అటువంటిది ఏమీ లేదు.
ఉమ్.
అయితే దాని తర్వాత వాళ్ళు చూపించిన దాని తర్వాత మాకు నాకు అనిపించింది ఏంటంటే, తర్వాత చాలా మంది వాళ్ళ దగ్గర వాళ్ళు కూడా విశ్లేషణ చేసిందంటే కొవ్వూరు దగ్గర ఉన్న మనిషి ఈ ప్రవీణ్ కాదు అన్నది పెద్ద చర్చనీయ అంశం అయిపోయింది.
ఉమ్.
నేను అప్పుడు అంతకుముందు వీడియోలు ఈ వీడియోలు అన్నీ దగ్గర పెట్టుకుని చూసినప్పుడు నాకు అక్కడ బండి స్టాండ్స్, అతను అక్కడ చాలా స్ట్రైట్ గా హ్యాండిల్ తిన్నగా పెట్టు కూర్చున్నాడు. తర్వాత అతనికి బుల్లెట్ కింద కాళ్ళు అందే పరిస్థితి అన్నది నాకు కనపడలేదు. ఇక్కడ కొవ్వూరు వచ్చేటడికి రెండు కాళ్ళు కింద పెట్టున్నాయి. ఒకసారి మనిషి అంత పొడుగు వెళ్ళిపోవడానికి ఛాన్స్ లేదు. అతను మామూలుగా బుల్లెట్ మీద కూర్చుంటే రెండు కాళ్ళు కిందకి అందవు.
ఉమ్.
అటువంటిది దీంట్లో అందుతున్నట్టు ఇలాగా చేస్తున్నట్టుగా అనిపించింది.
ఉమ్.
దాంతో నాకు డౌట్, ఇది మనిషి బండి డ్రైవ్ చేసిన మనిషి మారిపోయాడు అని అనిపించింది. మారిపోయాడు అనిపించిన తర్వాత నేను తర్వాత స్పాట్కి వెళ్ళి చూశాను. నేను ఇప్పుడు ఛాలెంజ్ చేశానంటే నేను పోలీసులకు కూడా ఛాలెంజ్ చేశాను, నేను ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్లో చనిపోయాడని నమ్మను. కారణం ఏంటంటే అది చిన్న గొయ్యి అండి, ఒక మూడు అడుగులు నాలుగు అడుగులు ఆ గోతిలో పడిపోతుంది, మనిషి చనిపోవడానికి ఆస్కారం లేదు. అది ఆ గ్రనైట్ రాళ్ళతో డ్రైనేజీ కట్టారు, డ్రైనేజీలో నీళ్ళు ఏమీ లేవు, ఆకులు అలములు పేరుగిపోయినాయి, బట్ స్ట్రాంగ్, దెబ్బలు తగలడానికి ఆస్కారం ఉంది, కాళ్ళు చేతులు ఇరిగిపోవడానికి ఆస్కారం ఉంది ఆ స్పీడ్లో వెళ్ళినాం. అంతేగాని హెల్మెట్ పెట్టుకున్న మనిషి, ఎందుకంటే ఆ జారుతున్నప్పుడు కూడా హెల్మెట్ చూసాం. తర్వాత హెల్మెట్ని పక్కన పెట్టేసి బూట్లు వేసుకున్న మనిషి బూట్లు పక్కన పెట్టేసి బాడీని తీసుకునేవారు. మరి ఎందుకు హెల్మెట్ని అక్కడ పెట్టారు? హెల్మెట్ అలాగే బాడీని యాజ్ it ఈజ్గా తీసుకుని వెళ్ళారు, హెల్మెట్ అక్కడ వదిలేశారు.
ఓకే.
మరి అది ఎందుకు చేశారు? చనిపోయిన బాడీ కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఎయిడ్ చేయడానికి ప్రయత్నించారు, హెల్మెట్ తీసి అనడానికి లేదు, చనిపోయిన బాడీ తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన తర్వాత మనకి పోస్ట్ మార్టంలోనండి చేసినప్పుడు మనకి ఆ తర్వాత ఇంకోటి ఏం చేశారు, అది పోలీసులు రిలీజ్ చేయలేదు కానీ ఎక్కడో మందు కొంటున్నట్టుగా ఒక వీడియో రిలీజ్ చేశారు. దాని మీద చాలా వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి ఏంటంటే పోస్ట్ మార్టంలో మనకి విత్ ఇన్ పోస్ట్ మార్టం మొదలెట్టిన మరుక్షణమే మందు తాగితే తెలిసిపోతుందంట. అది ఇమీడియట్ గా చెప్పేస్తారు డాక్టర్స్, ఇతను ఇంటాక్సికేటెడ్ స్టేట్ లో ఉన్నాడు డ్రైవ్ అని చెప్పేస్తారు యాక్సిడెంట్ అయినట్టే. అది ఖచ్చితంగా చెప్తారు, ఏ యాక్సిడెంట్ అయినా సరే ఫస్ట్ ఇంటాక్సికేటెడ్ లో ఉన్నాడు విత్ ఇన్ పోస్ట్ మార్టం మొదలెట్టిన వెంటనే చెప్పేస్తారు.
అవును.
అది అక్కడ చెప్పలేదు, అది ఎక్కడ చెప్పలేదు. అంటే చెప్పలేదంటే అతను తాగి ఉన్నాడు అన్నది నాకు ఆస్కారం లేదు. ఈ ఫుటేజ్లో అక్కడ తాగుతున్నాడు ఇక్కడ తాగడం తాగ కొనడం అన్నది అది నిజమైనా నిజం కాకపోయినా మందు కొనుక్కోవడం తప్పే ఉంది, మందు తాగడం కూడా తప్పు కాదు.
కరెక్టే కరెక్టే అవును అవును.
మందు తాగి డ్రైవ్ చేస్తే తప్పు, మందు జాతి తాగితే డ్రైవ్ చేస్తే తప్పు.
మందు కొనడం అనేది తప్పు కాదు. మందు కొని తాగారా లేదా, మందు కొనడం ద్వారా ప్రమాదానికి గురయ్యారా, ఆయన మరణానికి కారణం ఏంటి, ఇవి బయటకు రావాలి.
అది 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 అందు గురించే నేను
ఆ బైక్ పై ఉన్న వ్యక్తి ప్రవీణా కాదా? ఎస్, కరెక్ట్.
అది దాని మీదే నేను వెళ్తున్నాను తప్పితే ఇంకొక దాని మీద నేను వెళ్ళలేదు. అదే స్టాండ్ మీద ఉన్నాను నేను.
ఓకే.
ఇప్పటికీ పోలీసులు చెప్పింది అంటే అదే స్పీడ్లో నేను బండి మీద డ్రైవ్ చేస్తాను, మీరు విలేకరులు తీసుకుని రండి, నేనే హెల్మెట్ పెట్టుకుంటాను, జౌళ్ళు వేసు కాళ్ళకి షూ వేసుకుంటాను, వేసుకుని అదే స్పీడ్లో మీరు ఎంత స్పీడ్ అయితే అదే స్పీడ్లో బుల్లెట్ నేనే నడిపిస్తాను, ఆ గోతులోకి వెళ్తాను.
నేను చచ్చిపోతాను లేదు చూద్దాం అని చెప్పి నాకు నేనే వాళ్ళకి ఆఫర్ ఇచ్చానండి. అంటే అఫ్ కోర్స్ ఒప్పుకోరు, కానీ అంటే అట్లీస్ట్ ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ
అంటే హర్ష కుమార్ గారు, నేను ఇక్కడ ఒక మాట ఎందుకు అడగాలనుకుంటున్నానంటే, ప్రమాదాలు రకరకాలుగా జరుగుతాయి, ఒక్కొక్క ప్రమాదానికి ఒక్కొక్క ప్రమాదానికి పోలికే ఉండదు ఎక్కడా కూడా. ఒకే స్పీడ్తో జరిగిన ప్రమాదాలు వేరుకుంటాయి.
ఎస్ ఎస్ ఎస్
ఇక్కడ మనకు తెలియాల్సింది ఏంటి అంటే దీని చుట్టూ కూడా కొన్ని భావోద్వేగాలు ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచిస్తూ ఉంటుంటారు. సో నిజానికి ఇక్కడ వాస్తవాలు ఏంటి అనేది బయటకు తీయాలి అంటే ఒకటి పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టాలి, రెండు ఆ ఒకటి నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను.
అవునండి. ఏ తర్వాత.
ఆ బైక్ పై ఉన్న వ్యక్తి